Hi friends, welcome to my Joshitha channel. ఈరోజు మనం గుణింతాలు నేర్చుకుంటున్నాం. కా నుండి పండ్రా వరకు. కా కాకు దీర్ఘమిస్తే కా, కా గుడిస్తే కీ, కా గుడి పల్లిస్తే కీ, కా కొమ్మిస్తే కు, కాకం దీర్ఘమిస్తే కు, కాకు రుత్రమిస్తే కృ, కాకృతం దీర్ఘమిస్తే కృ, కకేతమిస్తే కే, కాకేతం పల్లిస్తే కే, కక్కైతమిస్తే కై, కక్కోతమిస్తే కో, కకోతం పల్లిస్తే కో, కక్కౌతమిస్తే కౌ, కాకు సున్నా పెడితే కం, కాకు రెండు సున్నాలు పెడితే కాహ. గా గాకు దీర్ఘమిస్తే గా, గా గుడిస్తే గీ, గా గుడి పల్లెస్తే గి, గా కొమ్మిస్తే గు, గా కొమ్మ దీర్ఘమిస్తే గు, గాకు రుత్రమిస్తే గృ, గాకు రుత్రం దీర్ఘమిస్తే గృ, గా కేతమిస్తే గే, గా కేతం పల్లిస్తే గే, గా కైతమిస్తే గై, గా కోతమిస్తే గో, గా కోతం పల్లిస్తే గో, గ కౌతమిస్తే గౌ, గ సున్నా పెడితే గం, గకు రెండు సున్నాలు పెడితే గాహ. చ చ దీర్ఘమిస్తే చ, చ గుడిస్తే చి, చ గుడి పల్లిస్తే చి, చ కొమ్మిస్తే చు, చ కొమ్మ దీర్ఘమిస్తే చు, చాకు రుత్రం ఇస్తే చు, చాకు రుత్రం దీర్ఘం ఇస్తే చు, చకేతమిస్తే చే, చకేతం పల్లిస్తే చే, చకైతమిస్తే చై, చకోతమిస్తే చ, చకోతం పల్లిస్తే చ, చకౌతమిస్తే చౌ, చాకు సున్నా పెడితే చ, చాకు రెండు సున్నాలు పెడితే చాహ. జ జాకు దీర్ఘమిస్తే జ, జ గుడిస్తే జి, జ గుడి పల్లిస్తే జి, జ కొమ్మిస్తే జు, జ కొమ్మ దీర్ఘం ఇస్తే జు, జాకు రుత్రం ఇస్తే జు, జాకు రుత్రం దీర్ఘం ఇస్తే జు, జకేతం ఇస్తే జే, జకేతం పల్లిస్తే జే, జకైతమిస్తే జై, జకోతమిస్తే జో. తప్పు. జకౌతమిస్తే జౌ.
జాకోతం పల్లిస్తే జో, జక్క ఉత్తమిస్తే జావు, జాకు సున్నా పెడితే జం, జాకు రెండు సున్నాలు పెడితే జాహ. టా టాకు దీర్ఘమిస్తే టా, టా గుడిస్తే టీ, టా గుడి పల్లిస్తే టీ, టా కొమ్మిస్తే టు, టా గుడి పల్లిస్తే టి, టా కొమ్మిస్తే టు, టకుం దీర్ఘమిస్తే టు, ఉత్తరమిస్తే ట్రు, టాకురుతం దీర్ఘమిస్తే ట్రు, టకేతమిస్తే టే, టకేతం పల్లిస్తే టే, టక్కాయితమిస్తే టై, టకోతమిస్తే ట, టకోతం పల్లిస్తే ట, టక్కౌతమిస్తే టౌ, టక్కు సున్నా పెడితే టం, టక్కు రెండు సున్నాలు పెడితే ఠాహ. డా డాకు దీర్ఘమిస్తే డా, డా గుడిస్తే డి, డా గుడి పల్లిస్తే డి, డా కొమ్మిస్తే డు, డా కొమ్ము దీర్ఘమిస్తే డు, డాకు రుత్రమిస్తే డ్రు, డాకు రుత్రం దీర్ఘమిస్తే డ్రు, డకేతమిస్తే డే, డకేతం పల్లిస్తే డే, డకాయితమిస్తే డై, డకోతమిస్తే డో, డకోతం పల్లిస్తే డో, డకౌతమిస్తే డౌ, డాకు సున్నా పెడితే డం, డాకు రెండు సున్నాలు పెడితే డాహ. చూడు. అనా అనా దీర్ఘమిస్తే అనా, అనా గుడిస్తే నీ, అనా గుడి పల్లిస్తే నీ, అనా కొమ్మిస్తేను, అనా కొమ్ము దీర్ఘమిస్తేను, అనా గురుత్రమిస్తేను, అనా గురుత్రం దీర్ఘమిస్తేము, అనాకేతమిస్తేనే, అనాకేతం పల్లిస్తేనే, అనాకాయితమిస్తేనై, అనాకాయితమిస్తేనై, అనాకోతమిస్తేనో, అనాకోతం పల్లిస్తేనా, అనాకౌతమిస్తేనా, అనాకు సున్నా పెడితేనా, అనాకు రెండు సున్నాలు పెడితే, అనాకు రెండు సున్నాలు పెడితే నాహ. తా తా తరేస్తే తా, తా గుడిస్తే తి, తా గుడి పల్లిస్తే తి, తా కొమ్మిస్తే తు, తా కొం దీర్ఘమిస్తే తు, తా గురుత్రమిస్తే తృ, తాకురుత్రం దీ తాకురుత్రం దీర్ఘమిస్తే తృ, తకేతమిస్తే తే, తకేతం పల్లిస్తే తే, తకైతమిస్ తకైతమిస్తే తై, తకోతమిస్తే తో, తకోత పల్లిస్తే తో, తకౌతమిస్తే థౌ, తాకు సున్నా పెడితే థ, తాకు రెండు సున్నాలు పెడితే తా. దా దాకు దీర్ఘిస్తే దా, దా గుడిస్తే ది, దా గుడి పల్లిస్తే ది, దా కొమ్మిస్తే దు, దాకు కొమ్ దీర్ఘమిస్తే దు, దాకు రుత్రమిస్తే దృ, దాకు రుత్రం దీర్ఘమిస్తే దృ, దాకేత్తమిస్తే దే, దాకేత్త పల్లిస్తే దే, దాకైతమిస్తే దై, దాకోతమిస్తే దో, దాకోతం పల్లిస్తే దో, దకౌత్తమిస్తే దౌ, దాకు సున్నా పెడితే దం, దాకు రెండు సున్నాలు పెడితే దాహ. నా నాకు దీర్ఘమిస్తేనా, నా గుడిస్తే ని, నా గుడి పల్లిస్తే నీ, నా కొమ్మిస్తేను, నా కొమ్మ దీర్ఘమిస్తేను, నాకు రుత్రమిస్తే దృ, నాకు రుతం దీర్ఘమిస్తే దృ, నాకేత్తమిస్తేనే, నాకేతం పల్లిస్తేనే, నాకైతమిస్తేనై, నా కోతమిస్తేనా, నా కోతం పల్లిస్తేనా, నాకైతమిస్తేనా, నాకు సున్నా పెడితేనా, నాకు రెండు సున్నాలు పెడితే నాహ.
వచ్చేసా.
ఉమ్,
పా పాకు దీర్ఘమిస్తే పా, పా గుడిస్తే పి, పా గుడి పల్లిస్తే పీ, పకొమ్మిస్తే పు, పకొం దీర్ఘమిస్తే పు, పాకురుత్రమిస్తే పృ, పాకురుత్తం దీర్ఘమిస్తే పృ, దీర్ఘమిస్తే పృ, పాకేతమిస్తే పె, పాకేత పల్లిస్తే పే, పక్కైతమిస్తే పై, పక్కోత్తమిస్తే
అంతే.
పకోతమిస్తే పో, పకోత పల్లిస్తే పో, పక్కౌతమిస్తే పౌ.
ఉమ్,
పాకు సున్నా పెడితే పం, పాకు సున్నా పెడితే పహ.
ఆ.
బా బాకు దీర్ఘమిస్తే బ, బా గుడిస్తే బీ, బా గుడి పల్లిస్తే బీ, బా కొమ్మిస్తే బు, బా కొం దీర్ఘమిస్తే బు, బాకు రుత్రమిస్తే బృ, బాకు రుత్రం దీర్ఘమిస్తే భృ, బాకేతమిస్తే బె, బాకేతం పల్లిస్తే బె, బక్కైతమిస్తే బై, బక్కోతమిస్తే బో, బాకోతం బల్లిస్తే బో, బకౌతమిస్తే బౌ.
పళ్ళు సరిగ్గా ఎయ్యి.
బాకు సున్నా పెడితే బం, బాకు రెండు సున్నాలు పెడితే బాహ.
రా.
మా మాకు దీర్ఘమిస్తే మా, మా గుడిస్తే మీ, మా గుడి పల్లిస్తే మీ, మా కొమ్మిస్తే ము, మా కొం దీర్ఘమిస్తే ము, మా కురుత్రమిస్తే ము, మా కురుత్రం ఇస్తే మృ, మాకే మీ, మాకే తప్పలిస్తే మే, మక్కైతమిస్తే మై, మాకోతమిస్తే మో, మా కోతం పల్లిస్తే మా మా కౌతమిస్తే మా.
అక్కడ కాదు.
మాకు సున్నా పెడితే మా, మాకు రెండు సున్నాలు పెడితే మా, మాకు రెండు సున్నాలు పెడితే మాహ. యా యాకు దీర్ఘమిస్తే య, యా గుడిస్తే యా.
Yeah, right.
Yeah గుడిస్తే యి, యా యా కొమ్మిస్తే యు, యకం దీర్ఘమిస్తే యు, యాకు రుత్రమిస్తే రు, యాకు రుత్రం దీర్ఘమిస్తే రు, యాకేతమిస్తే ఏ, యాకేతం పల్లిస్తే ఏ, యాకేతమిస్తే యై, యాకోతమిస్తే యో, యాకం దీర్ఘమిస్తే యో, యాకౌతమిస్తే యౌ. యాకు సున్నా పెడితే య, యాకు రెండు సున్నాలు పెడితే యాహ. రా రాకు దీర్ఘమిస్తే రా, రాకుడిస్తే రీ, రాకుడి పల్లిస్తే రి, రకమిస్తారు రకం దీర్ఘిస్తారు, రాకు రుత్రస్తారు దీర్ఘమిస్తారు, రాకు రుత్రం ఇస్తారు, రాకు రుత్రం దీర్ఘమిస్తారు, రాకేతం ఇస్తారు, రాకేతం పల్లిస్తే రే, రకైతం ఇస్తే రై, రాకోతం ఇస్తారు, రాకోతం పల్లిస్తారు, రాకౌతం ఇస్తారు, రాకు సున్నా పెడితే రం, రాకు రెండు సున్నాలు పెడితే రహ. లా లాకు దీర్ఘమిస్తే లా, లా గుడిస్తే లీ, లా గుడి పల్లిస్తే లీ, లా కొమ్మిస్తారు, లకం దీర్ఘమిస్తే లు, లాకు రుత్రమిస్తే రు, లాకు రుత్రం దీర్ఘమిస్తే రు, లకేతం ఇస్తే లే, లకేతం పల్లిస్తే లే, లకైతం ఇస్తే లై, లకోతం ఇస్తే లో, లకోతం పల్లిస్తే లో, లకౌతం ఇస్తే లౌ, లాకు సున్నా పెడితే లం, లాకు సున్నా లాకు రెండు సున్నా పెడితే లాహ. ఆ వా వాకు దీర్ఘ వా గుడిస్తే వి, వా గుడి పల్లిస్తే వి, వా కొమ్మిస్తే వు, వా దీర్ఘమిస్తే వు, కురుత్రమిస్తే భృ, వాకురుత్రం దీర్ఘమిస్తే భ్రూ, వాకేతమిస్తే బ వే, వాకేతం పల్లిస్తే వే, వాకైతమిస్తే వై, వాకోత్తమిస్తే వో, వాకోత్తం పల్లిస్తే వో, వాకౌత్తమిస్తే వా, వాకు సున్నా పెడితే వం, వాకు రెండు సున్నాలు పెడితే వాహ.
వే రాయ్.
స స స సగుడిస్తే సి, సాగుడి పల్లిస్తే సి, సకొమ్మిస్తే సు, సకం దీర్ఘమిస్తే సు, సాకురుత్రమిస్తే శ్రు, సాకు సూత్రం దీర్ఘమిస్తే శ్రు, సాకేతమిస్తే సే, సాకేతం పల్లిస్తే సే, సకైతమిస్తే సై, సకోత్తమిస్తే సు, సకోతం పల్లిస్తే సో, సకౌతమిస్తే సౌ, సాకు సున్నా పెడితే సం, సాకు రెండు సున్నాలు పెడితే సాహ. షాకు దీర్ఘమిస్తే షా, షా గుడిస్తే షీ, షా గుడి పల్లిస్తే షీ, షా కొమ్మిస్తే షూ, తే షూ, షకొమ్ము దీర్ఘమిస్తే షూ, షాకురుత్రమిస్తే షు, షాకురుత్రం దీర్ఘమిస్తే షు, షకేతమిస్తే షే, షకేతం పల్లిస్తే షే, షకైతమిస్తే షై,
ఉమ్.
షకోతమిస్తే షో, షకోతం పల్లిస్తే షోతమిస్తే షో, షకోతం పల్లిస్తే షో, షకౌతమిస్తే షౌ, షాకు సున్నా పెడితే షం, షాకు రెండు సున్నాలు పెడితే షాహం. ఆగు నా పెట్టే కదా. స సదేవిస్తే స, సగుడిస్తే సి, సగుడు పల్లిస్తే సి, సకొమ్మిస్తే సు, సకం దీర్ఘమిస్తే సు,
వినిపించట్లేదు. ఉమ్.
సకురుత్రమిస్తే.
సృ, సాకురుత్తం దీర్ఘమిస్తే సృ, సకేతమిస్తే సే, సాకేత పల్లిస్తే సే, సకేతమిస్తే సై, సకోతమిస్తే స, సకోత పల్ సకోతమిస్తే సో, సౌ.
ఉమ్,
సాకు సున్నా పెడితే సం, సాకు రెండు సున్నాలు పెడితే సహ.
ఉమ్. ట్రిపుల్ I కాదు.
హకు దీర్ఘమిస్తే హ, హ గుడిస్తే హి, హ గుడి పల్లిస్తే హి, హ కొమ్మిస్తే హు, హ కొమ్ దీర్ఘమిస్తే హు, హ కురుత్రమిస్తే హు, హ కురుత్రం దీర్ఘమిస్తే హుర్,
ఉమ్.
హకేతమిస్తే హే, హకేతం పల్, హకైతమిస్తే హై, హకోతమిస్తే హో, హకోత పల్లిస్తే హో, హకౌతమిస్తే హౌ, హాకు సున్నా పెడితే హం, హాకు రెండు సున్నాలు పెడితే హహ. హలా, హలాకు దీర్ఘమిస్తే హలా, అలాకు దీర్ఘమిస్తే అలా, అలా గుడిస్తే లీ, అలా గుడి పల్లిస్తే లీ, అలా కొమ్మి కొమ్మిస్తేలో, అలా కొమ్ము దీర్ఘమిస్తేలో, అలా కురుత్రమిస్తే ద్రు, అలా రు, అలా కృత్రం దీర్ అలా కురుత్రం దీర్ఘమిస్తేరు, అలా కేతమిస్తేలే, అలా కేత పల్లిస్తేలే, అలా కైతమిస్తే లై, అలా కోతమిస్తేలో, అలా కోత పలిస్తేలో, అలా కౌతమిస్తేలో, అలా సున్నా పెడితే లం, అలా రెండు సున్నాలు పెడితే రాహ.
రు.
అగగు తప్పు రాసి. అక్ష, అక్షకు దీర్ఘమిస్తే అక్ష, అక్ష గుడిస్తే లీ.
క్షి.
క్షి. అక్ష గుడి పల్లిస్తే షి. అక్ష కొమ్మి అక్ష కొం దీర్ఘమిస్తే షు.
ఉమ్,
అక్షకురుత్రమిస్తే దృ క్షృ.
క్షృ.
అక్షరాకిరుత్రం దీర్ఘమిస్తే క్షు.
ఉమ్,
అక్షకేతమిస్తే షే. అక్షకేత పల్లిస్తే షే. అక్షకాయితమిస్తే షై. అక్షకోతమిస్తే షో. అక్షకోతం పల్లిస్తే షో. అక్షకౌతమిస్తే షౌ. అక్షకు సున్నా పెడితే షం. అక్షకు రెండు సున్నాలు పెడితే షాహ. బండిరా బండిరాకు దీర్ఘమిస్తే బండిరా. బండిరా గుడిస్తే లీ రీ.
రి.
బండ్రా గుడి పల్లిస్తే రీ. బండిరా కొమ్మిస్తే రు. బండిరా కొమ్ము దీర్ఘమిస్తే రు.
ఉమ్,
బండిరా కేతమిస్తే రే. బండిరా కేతం పల్లిస్తే రే. బండిరా కైతమిస్తే రై. బండిరా
ఉమ్,
బండిరా కోతమిస్తే రో. బండిరా కోతం పల్లిస్తే రో. బండిరా కౌతమిస్తే బ రౌ.
రౌ.
బండిరాకు సున్నా పెడితే బం రం.
రం.
బండిరాకు రెండు సున్నాలు పెడితే రాహ. బండిరాకు నీ కెమెరా కావాలంటే తీసుకో. బాయ్ ఫ్రెండ్స్. రాసి రాసి చేతులు కుట్టేసాయి ఫ్రెండ్స్. అయిపోతే మా అమ్మ తిట్టింది ఫ్రెండ్స్. Bye, please subscribe.